జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, శ్రీరామాయణంలో భాగంగా ఈరోజు అయోధ్యాకాండలోని ఒక వృత్తాంతం కైకేయికి మందర దుర్బోధ చేయుట విందాం, సరేనా? నిన్నటి కథ. అయోధ్య నగరం చేరిన దశరథ మహారాజు రాజ్యమంతటా వైభవంగా పండగ చెయ్యమని ఆదేశించారు. కొత్తగా పెళ్ళైన వధూవరులతో అంతఃపురమంతా కలకలలాడుతోంది. దశరథ మహారాజు మరియు దశరథ మహారాజు భార్యలైన కౌసల్య, సుమిత్ర, కైకేయిలు అంతఃపుర సందడి చూసి మురిసిపోతున్నారు. దశరథ మహారాజు వయోభారం వల్ల రాజ్యపాలనను జ్యేష్ఠ కుమారుడైన శ్రీరామునికి అప్పచెప్పాలని అనుకున్నాడు. రాజగురువు అయిన వశిష్ఠుడు మంత్రి సుమంతునికి ఈ విషయం చెప్పారు. జ్యేష్ఠ కుమారునికి రాజ్యాధికారం ఉన్నదని, అందున శ్రీరాముడు సమర్థుడు, పరాక్రమవంతుడు కనుక అందరూ అంగీకరించారు. వశిష్ఠ మహర్షి శుభముహూర్తం నిశ్చయించారు. శ్రీరామునికి పట్టాభిషేకం జరగనున్నది నగరమంతా తెలిసింది. ప్రజలందరూ ఎంతో సంతోషించారు. నగరమంతా పండగ వాతావరణం నెలకొంది. మేనమామల ఇంట ఉన్న భరత శత్రుఘ్నులకు కబురు పంపారు. పలు దేశాల రాజులకు, సామంతులకు ఆహ్వానాలు పంపారు. ఈరోజు కథ కైకేయికి మందర దుర్బోధ చేయుట. శ్రీరామునికి పట్టాభిషేకం జరుగుతుందనే విషయాన్ని తెలుసుకున్న దాసి మందర. మందర అంటే రాణి కైకేయి కాపురానికి వచ్చేటప్పుడు ఆమెతో పాటు పుట్టింటి నుంచి తెచ్చుకున్న దాసి. ఆమె ఏం చేసింది? నగరమంతా సంతోషంగా ఉండటం సహించలేక రాణి కైకేయి నివాస గృహానికి హడావిడిగా విచారవదనంతో చేరుకున్నది. అప్పుడు రాణి కైకేయి, మందర, ఎందుకు విచారంగా ఉన్నావు అని ప్రశ్నించింది. నాకేమీ కాలేదమ్మా, నీకే జరగరాని అన్యాయం జరుగుతున్నది, అందుకే నాకీ విచారం అని అంది మందర. మహారాణి, మహారాణి, నీకీ విషయం తెలుసా? శ్రీరామునికి పట్టాభిషేకం జరగబోతుందంట అని అంది మందర. ఆ మాట వినిన వెంటనే ఎంతో సంతోషించిన రాణి కైకేయి, నా చిన్నారి రామునికి పట్టాభిషేకమా అంటూ తన మెడలోని హారాన్ని బహుమతిగా మందరకు ఇచ్చింది. మందర ఆ హారాన్ని తీసుకోకుండా ఇలా అంది. వెర్రిదానా, ఎందుకమ్మా అంత సంతోషం? రాజుగారి ముద్దుల భార్యవని ఇన్నాళ్ళు మురిసిపోతున్నావు. ఇప్పుడు మహారాజు నీతో ఒక్క మాటైనా చెప్పకుండా భరతుడు రాజ్యంలో లేని సమయంలో శ్రీరామునికి పట్టాభిషేకం జరిపించాలని నిర్ణయించుకున్నాడు. నిన్ను చిన్నచూపు చూసినట్లు కాదా? శ్రీరామునికి పట్టం కడితే నీకు జరిగేదేంటి? కౌసల్యాదేవి రాజమాత అవుతుంది. నువ్వు కౌసల్యాదేవికి, నీ కొడుకు భరతుడు శ్రీరామునికి సపర్యలు చేస్తూ బతకాలి. ఇకపై కౌసల్యాదేవిదే ఇష్టారాజ్యం అవుతుంది. కైకేయి రాజకుమారివై ఇన్నాళ్ళు దశరథ మహారాజు గారి గారాల భార్యవై సకల భోగాలు అనుభవించి నువ్వు ఇక నుండి దాసివలే జీవించవలసి రావడం, ఆ దుస్థితి నేను నా కళ్ళతో చూడలేనమ్మా. నేను వెళ్ళిపోతున్నాను అంటూ కైకేయి మాతకు ఉన్నవి లేనివి నూరు పోసింది మందర. మందర మాటలకు కైకేయి తలకు బాగా ఎక్కింది. మందర మాటలు కైకేయి తలకు బాగా ఎక్కింది. ఇప్పుడు నేనేమి చెయ్యమంటావే మందర అని అడిగింది కైకేయి మాత. అలా అడుగు చెప్తాను అంటూ మందర, మహారాజు నీకు 2 వరాలు ఇస్తానని గతంలో వాగ్దానం చేశాడు కదా, అవి ఇప్పుడు అడుగు. ఒకటి, భరతునికి పట్టాభిషేకం చేయించమను. రెండవది, శ్రీరామునికి 14 ఏళ్ళు వనవాసం అని చెప్పు.
మందర మాటలు కైకేయిలో సహజమైన అసూయను కలిగించాయి. అవమానం జరిగినట్లుగా తోచింది. కోపం వచ్చింది. జుట్టు విరబూసుకొని ఆభరణాలు తీసేసి కటిక నేలపై పడి శోకించసాగింది. విన్నారా పిల్లలు ఈరోజు వృత్తాంతం కైకేయికి మందర దుర్బోధ చేయుట. రేపు మరొక చిన్న వృత్తాంతంతో కలుద్దాం. మీరు రోజూ నా కథలు ఫాలో అవుతున్నారు కదా, వెరీ గుడ్. మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ రేపు మరొక వృత్తాంతంతో కలుద్దాం. జై శ్రీరామ్.